మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. పోలాల అమావాస్య గురించి చెప్తాను. పోలాల అమావాస్య సంతానం సంబంధించిన పూజ. పోలాల అమావాస్య ఈ పూజ ఈ నిన్న అమావాస్య, నిన్నే అమావాస్య కదా, బ్రాహ్మణ్స్ చేస్తారు. నిన్న చేసి ఉంటారు బ్రాహ్మణ్స్. ఇప్పుడు మనలాంటి వాళ్ళు బ్రాహ్మణ్స్ కానీ వాళ్ళం కాబట్టి మనలాంటి వాళ్ళు ఈ నోము ఉన్నవాళ్ళు, పోలాల అమావాస్య నోము ఉన్నవాళ్ళు, వాళ్ళు ఇప్పుడు ఈ అమావాస్య మళ్ళీ అమావాస్య వస్తుంది కదా సెప్టెంబర్లోని, అప్పుడు ఈ నోము చాలామంది చేస్తారు. సంతాన తల్లి పోలేరమ్మ, అర్థమైంది కదా, నోము చేస్తారు. ఇప్పుడు మీకు చెప్తాను దీని గురించి. సంతానం తల్లి పోలేరమ్మ, వినాయకుడు, వినాయక అమావాస్య అయిన తర్వాత వినాయక చవితి వస్తుంది. వినాయక నెల రోజులు సెప్టెంబర్ మాసం అంతా, మళ్ళీ అమావాస్య అయిపోతే అప్పుడు అక్టోబర్ దసరా నవరాత్రులు స్టార్ట్ అవుతాయి అన్నమాట. అయితే ఈ అమావాస్యకి మళ్ళీ అమావాస్యకి ఈ నోము చేసుకుంటారు బ్రాహ్మణ్స్ అలాంటి వాళ్ళు. అయితే వినాయకుడు తల నరికేస్తాడు కదా ఈశ్వరుడు, అప్పుడు మళ్ళీ ఏనుగు తల పెట్టి ప్రాణం పోస్తాడు ఈశ్వరుడు, మళ్ళీ బతికిస్తాడు వినాయకుడిని.
ఈ ఏంటంటే వినాయకుడి తల ఈశ్వరుడు నరికినప్పుడు పార్వతీదేవి చెలరేగిపోతుంది అన్నమాట. నా బిడ్డను బతికిస్తావా, మొత్తం ధ్వంసం చేసిమంటావా అని. అంటే ప్రపంచాన్ని, సృష్టిని ధ్వంసం చేసేస్తానంటది. అప్పుడు వినాయకుడు అయితే ఈ సంతాన రథం అదే నోము వినాయకుడికి ఎప్పుడైతే ప్రాణం పోస్తాడో ఏనుగు తలపెట్టి, అప్పుడు ఈ సంతాన వ్రతం అనేది వస్తుంది అన్నమాట నోము అమావాస్యకి. తర్వాత వినాయక చవితి బ్రాహ్మణ్స్ మొదటగా ఈ పూజ చేస్తారు. తర్వాత వినాయక చవితి వస్తుంది. మళ్ళీ వాళ్ళు ఏంటంటే మళ్ళీ దసరా నవరాత్రులు స్టార్ట్ అవుతుంది అనగా అమావాస్యకి మనం చేస్తాం. ఇదంతా వినాయకుడు తల నరికిన తర్వాత ప్రాణం పోసి వినాయకుడికి మళ్ళీ జన్మిస్తారు కదా, చల్లదనం. అప్పుడు అమ్మవారు చల్లదనం అవుతుంది అనమాట, శాంతిస్తుంది. మళ్ళీ వినాయకుడు బతికి అమ్మ అని బతికి అమ్మ అని పిలుస్తాడు అనమాట. అప్పుడు అమ్మవారు శాంతిస్తుంది, అప్పుడు చల్లదనం అవుతుంది. ఈ నోము అప్పుడు ఇలాగా పోలేరమ్మ తల్లి సంతానం తల్లి చలవ చేస్తారనమాట. పులుసు చేసి తిమ్మనం చేసి, మరి బ్రాహ్మణ్స్లో ఏం చేస్తారో తెలీదు ఇదనమాట. అందుకే ఈ నోము ఉన్న వాళ్ళు కంపల్సరిగా చాలా నియమనిష్టలతో ఈ పూజ చేస్తారు. ఈ పూజ ఎలా చేస్తారంటే స్కంద ఉంటుంది, అది మళ్ళీ కందదుంప అలా చెట్టు, స్కంద చెట్టు, మళ్ళీ వరిగొట్ట రెండు పక్క పక్కన పెట్టి చేస్తారు. మాకైతే ఖాళీ వరిగొట్ట ఉంది, వరిగొట్టే మళ్ళీ అది పెట్టి పూజ చేస్తాం మేము. కలిసి పెట్టి మళ్ళీ వరిగొట్ట పెట్టి కొంతమంది చేస్తారు. మళ్ళీ స్కంద పెట్టి వరిగొట్ట పెట్టి కొంతమంది పూజ చేస్తారు. ఇలాగనమాట చాలామందికి ఇలా ఉంటాయి పద్ధతి. ఇంటి వాజిపులు బట్టి ఉంటాయి అన్నమాట. తరతరాలుగా ఎలా చేస్తారో అదే విధంగా చేసుకుని రావాలి. ఇంకొకటి, పులుసు చేసినప్పుడు తుప్పర్లు తొల్లకూడదు. తిమ్మనం పులుసు చేసినప్పుడు మాట్లాడకూడదు, తుప్పర్లు తొల్లకూడదు, నంచడాలు గించడాలు చేయకూడదు. ఉప్పు సరిపోయిందా లేదా, తీపి సరిపోయిందా లేదా, పులుపు సరిపోయిందా లేదా చేతి మీద వేసుకుని తినకూడదు, నంచకూడదు, చూడకూడదు. మూతికి క్లాత్ కట్టుకొని పూజ చేయాలి. అంటే వంట పూజ కాదు, వంట చేయాలి. కాస్త దూరంలో కథ అది చదివి పూర్తి అయిపోయి నైవేద్యం పెట్టేశాక అప్పుడు కాసేపు కూర్చొని కాసేపు తర్వాత వెళ్ళి అప్పుడు ఆ ప్రసాదాన్ని మనం స్వీకరించాలి, తినాలి. అయితే ఈ కత్తిపీట పెట్టి కొన్ని మాత్రమే కొయ్యాలి, కొన్ని అలాగా చిక్కడములు ఇరగొట్టడాలు అవి చేయకూడదు. చాలా జాగ్రత్తగా నోము పాటించాలి. అంటే పద్ధతిగా భయంతో భక్తితో మనం చెయ్యాలన్నమాట. ఈ పూజ చాలా పవిత్రమైనది. భయం, తప్పు చేస్తే ఇంకనంతే. అయితే ప్రపంచంలోని కొంతమందికి ఈ నోము ఉంటుంది, కొంతమందికి నోము ఉండదు. క్యాస్ట్లు ఉంటాయి, పద్ధతులు ఉంటాయి, ఇంటి వాజిపులు ఉంటాయి. చేసిన వారు ఉంటారు, చేయకపోయిన వారు ఉంటారు. అది కొంతమందికే ఈ నోము అనేది ఉంది. అయితే సంతానం కోసం సంతాన క్షామం, సంతాన తల్లికి చల్లదనం చెయ్యాలన్నమాట. ఇది ఓకే, అయితే మళ్ళీ మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంత మాత్రమే నాకు గుర్తుంది, మర్చిపోతే మరొక వీడియోలో తెలియజేస్తాను.